Audio Jungle.
Welcome to APTS five news. Kurnool జిల్లా వైస్సార్సీపీ జిల్లా కార్యవర్గ సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన యస్ కె గిరి. కర్నూలు జిల్లా వైస్సార్సీపీ జిల్లా కార్యవర్గ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, ఆలూరు ఎమ్మెల్యే బుసినె విరూపాక్షి ఆధ్వర్యంలో జిల్లా ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన యస్ కె గిరి. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు, పార్టీ పెద్దలు, మండల కన్వీనర్స్, కో కన్వీనర్స్, వైస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ గా నియమితులైన ఎస్కే గిరి అను నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తానని, దివంగత దివంగత నేత మహానేత డాక్టర్ వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధన లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలను అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమంలో పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చి- చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలో తీసుకోవడమే నా సర్వశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై జగన్, జై పీవీఆర్.